ఇది స్టాఫేనా? కార్యకర్తలు?
కార్యకర్తలు సార్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అన్ని డిపాజిట్ మనవి.
వద్దురా దగా డిఎస్సి, వద్దురా దగా డిఎస్సి, కావాలి మెగా డిఎస్సి, కావాలి మెగా డిఎస్సి, కావాలి mega DSC. Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. We want justice, we want justice, we want justice, we want justice.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పాలన వద్దురా నాయనా.
ఆఫ్ the year కింద కూడా కాపురం ఉండాలి అప్పుడప్పుడు. ఉందా? ఒక వయ అవుతాయి ఊరికేదో. మీరు పోయి భోజనం చేసినండి అందరూ. వేరెవర్ అవైలబుల్. ఇదిగో బాబు, ఒక పని చేస్తాను. ఒక కానిస్టేబుల్ పంపించారు. ఇవాళ అండర్ అరెస్ట్. ఏమి లేవు పోలీస్ స్టేషన్ మంచినీళ్ళు, ఆహారం, వ్యవహారం ఏమి ఉండదు.
Jaganmohan Reddy.
Down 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 down. Rajanna ముద్దు బిడ్డ షర్మిలమ్మ గారి నాయకత్వం, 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 రాజన్న ముద్దు బిడ్డ నాయకత్వం, రాజన్న ముద్దు బిడ్డ నాయకత్వం.
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. నశించాలి పోలీసుల అక్రమ అరెస్టులను. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి. వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
అందరినీ ఒకటేసారి పెట్టండి.
మేడం భోంచేశారా లేదా? ఏంటి ఈ నిరంకుశత్వాన్ని ఎలా తీసుకుంటారు మేడం?
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. We want justice, we want justice. పోలీసుల దౌర్జన్యం
మేడం, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఏమంటుంది ఇవాళ? రాజశేఖర రెడ్డి గారి ఆత్మ, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఇది బాధ. చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ శోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుందంటే ఎందుకోసం చేస్తుంది? ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు. ఈరోజు కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు, హోంమంత్రులు లేరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు, మంత్రులు లేరు, కనీసం సిఎస్ కూడా లేరంట. ఇక వీళ్ళకి ఏం చేతనైంది? పరిపాలన చేతనైందా? వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా? విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనైతుందా? క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా? కనీసం మెట్రో అన్నా తేయడం చేతనైందా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతున్నారు, కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేతకాలేదు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేతకాలేదు. రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేతకాలేదు. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాలి. ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈరోజు. ఈరోజు కనీసం కనికరం లేకుండా, మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్లోనే ఉండేటట్టు చేశారు.
మేడం, ఇది పాపం కదా?
బిక్కు బిక్కుమని బతుకుతున్నారంటే పాపమే.
ఒక ఆడపిల్లని ఇలా చేయడం పాపం కదా
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళు పాపమే. ముఖ్యంగా ప్రతిపక్షాలు, జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడ కనీసం వీళ్ళ చిత్తశుద్ధిని కూడా ఈరోజు గౌరవించకుండా ఈరోజు ఇట్లా గాయపరిచి ఎత్తుకొచ్చి
మేడం? మీ ఆర్కే గారు ఇవాళ మళ్ళీ జాయిన్ అయ్యారు మంగళగిరిలో. నిన్న మీ అబ్బటారు, దాన్ని మీరు ఎలా తీసుకు
అమ్మా ఈ రోజు let's keep it about students. ఈ రోజు యువత గురించి మాట్లాడదాం. రేపు రండి, రేపు అడగండి, రేపు చెప్తాం. కానీ ఈ రోజు 2 లక్షల
కాదు మేడం.